Smart sound.
బాబు డబ్బులు ఆపమ్మా.
ఇంకా ఊపులు ఆగరు, ఆ ఊపు ఆగదు. అమ్మవారి పూనకాలు తెలుసా?
అమ్మవారికి నివేదన చేద్దామనే సంకల్పంతో ఈ రోజున ఇక్కడ ఈ రోజున ఇక్కడ మేము ఆరో తారీఖు నుంచి మొదలుపెట్టినటువంటి అర్చకులు మరియు సిబ్బంది యొక్క న్యాయసమ్మతమైనటువంటి కోరికలు తీర్చాలనేటువంటి నిరసన కార్యక్రమం ఈరోజు ఇక్కడ జీవీఎంసీ దగ్గర మొదలుపెట్టి ఈవేళ ఏడో రోజు.
బాబు దయచేసి అందరూ కూడా.
అయితే భగవంతుడి యొక్క కృపతో సానుకూలత మాకు కనబడుతోంది. మీ విలేకరుల ద్వారా ప్రభుత్వానికి కూడా అందరికీ తెలిసింది, ప్రభుత్వం కూడా స్పందించింది. దీనికి సంబంధించి ఆనందసూరి గారు అంటే వెల్ఫేర్ అర్చక అర్చక వెల్ఫేర్ చైర్మన్ గారు, అదేవిధంగా బ్రాహ్మణ వెల్ఫేర్ చైర్మన్ గారు అయినటువంటి ఆనందసూరి గారు మాతో మాట్లాడడం జరిగింది.
బ్రాహ్మణ బ్రాహ్మణ.
వారు చర్చలకు రమ్మన్నారు. రేపో ఎల్లుండో మేము వారి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అయితే చర్చలు సఫలీకృతం అవుతాయా, ఈ సిక్స్టీ ఫైవ్ అయినటువంటిది అమలు అవుతుందా అంటే అధికారులందరూ కూడా దీన్ని సిక్స్టీ ఫైవ్ ఏని అమలు చేయడానికి సిద్ధంగా లేరు. అదేవిధంగా అర్చకులని సిబ్బందిని తప్పుదారి పట్టించే విధంగా కొంతమంది స్వార్థపరులైనటువంటి, స్వార్థంతో నిండిపోయినటువంటి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఇందులోనే అర్చకుల్లో కొంతమంది. అయితే అందరికీ మనవి చేసేది ఏంటంటే సిక్స్టీ ఫైవ్ సాధ్యం కాకపోతే సుప్రీంకోర్టు ఎందుకు చెప్తుంది? దీన్ని పది సంవత్సరాలు బట్టి సుమారుగా పదిహేను మందిని సిబ్బంది వేసి సిక్స్టీ ఫైవ్ మీద ఎందుకు కసరత్తు చేస్తున్నారు? ఎందుకు ఇన్ని జీవాలు ఇస్తున్నారు? ఇచ్చినప్పుడు అమలు కాదా? అమలు అయ్యేదాకా మేము పోరాటం చేస్తాం. ప్రధానమైనటువంటి సమస్య సిక్స్టీ ఫైవ్ ఏ, దానికోసం మేము మాట్లాడతాం. వారు ఇచ్చినటువంటి సూచనలు ఏవైతే ఉన్నాయో, వారు ఇచ్చినటువంటి పరిష్కారాలు, మేము చెప్పిన వాటికి పరిష్కారాలు ఏవైతే ఉన్నాయో అవి ఆమోదయోగ్యంగా ఉంటే మేము చేస్తున్నటువంటి ఈ సభ, ఆఖరి సభ, ముగింపు సభని విజయోత్సవ సభగా చేసుకుని, అదేవిధంగా ముప్పయో తారీఖు నాడు మేము తలపెట్టినటువంటి ఆర్జిత సేవలు నిలిపివేస్తామనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ నవ్యాంధ్రప్రదేశ్ అతి తొందరలో నెరవేరాలని, అదేవిధంగా పాలకులందరికీ కూడా ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అదే రోజున అన్ని దేవాలయాల్లో ఉదయం పది గంటలకు ఒకేసారి మొత్తం వైష్ణవ శైవ స్మార్త అన్ని దేవాలయాల్లో కూడా మన ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమం విజయం సాగాలని చెప్పి ఆ వేళ అర్చనా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎప్పుడు మేమిచ్చినటువంటి డిమాండ్స్ను పరిష్కరిస్తామని మీరు హామీ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని చేసి మా వంతు సాయంగా భగవంతుడి దగ్గర రోజు ఒక పుష్పాన్ని వేస్తామని చెప్పి మీకు తెలియజేస్తూ మా ఈ పోరాటంలో ఈరోజు ఏడవ రోజు, రేపు మహాజన సభ జరుగుతుంది. దయచేసి భక్తులు, ధర్మకర్తలు, అదేవిధంగా దాతలు కూడా అర్చక సిబ్బందితో పాటు రావాల్సిందిగా కోరుతూ సెలవు.